హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మొట్టమొదటిసారిగా తిరుమల ఎవరైతే వెళ్తున్నారో అలాంటి వారికైతే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. అయితే మీరు తిరుమల వెళ్ళారనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు టికెట్స్ ఎక్కడ ఇస్తారో మీకు కన్ఫ్యూజన్ అయితే అవుతుందన్నమాట. అదేవిధంగా టికెట్కు ఏమేమి కావాలి, ఎలాంటి ప్రూఫ్స్ కావాలి, అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఏమైనా డౌట్ కనుక ఉంటే కింద మాకు కామెంట్లు అయితే తెలియజేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఎవరైతే మొట్టమొదటిసారిగా తిరుమల అయితే వెళ్తున్నారో అలాంటి వారికి అయితే ఈ వీడియో అయితే చాలా బాగా యూస్ అయితే అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అక్కడ టికెట్స్ తీసుకోవాలంటే అక్కడ మనకు శ్రీనివాసం, విష్ణు నివాసం, అదేవిధంగా భూదేవి కాంప్లెక్స్లో అయితే మనకు ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇస్తుంటారనమాట. స్లాటెడ్ దర్శన్ టోకెన్స్ అనమాట. ఈ టోకెన్స్ అయితే ఇస్తుంటారు. వాటిని మనం తెలుగులో సర్వదర్శనం టికెట్స్ కూడా అంటారనమాట. ఈ టికెట్స్ అనేవి మనకు ఒకప్పుడు ఉదయం రెండు గంటలకు ఇచ్చేవారనమాట. బట్ భక్తులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే ఈ టికెట్స్ అనేవి రాత్రి తొమ్మిది గంటలకైతే ఈ టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే రేపు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రేపు దర్శనం చేసుకోవాలనుకుంటే ఒకరోజు ముందుగానే మీకు టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రాత్రికి తొమ్మిది గంటలకైతే ఇస్తారనమాట. అయితే తొమ్మిది గంటలకంటే మీరు ఓ రెండు గంటల ముందే మీరు క్యూ లైన్లో నిలబడాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఉంటారు కాబట్టి మనకు టికెట్స్ తొందరగా మనకు దొరకాలంటే మీరు ముందుగానే లైన్లో నిలబడాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఉంచుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డ్ అయితే ఒరిజినల్ ఆధార్ కార్డ్ అయితే ఖచ్చితంగా దగ్గర ఉంచుకోండి. లేదా మీరు ఫోన్లో మీరు ఫోటో తీసి పెట్టుకున్నారనుకోండి అవి యాక్సెప్ట్ అయితే చేయరు. జిరాక్స్ కూడా తీసుకుంటే బెటరే, బట్ ఒరిజినల్ ఉందనుకోండి మనకు సేఫ్గా ఉంటుంది అనమాట. ఇదైతే ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మీరు ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్తో సహా పూర్తి వివరాలు అయితే ఆధార్ కార్డ్ పైన ఉండాలన్నమాట. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్యామిలీలో ఐదు మంది వెళ్ళారనుకోండి, ఐదు మంది కూడా మీరు క్యూ లైన్లో నిలబడి అక్కడ టికెట్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఐదు మంది ఐదుగురి యొక్క ఆధార్ కార్డులు, అదేవిధంగా ఐదు మంది కూడా లైన్లో నిలబడాలి. కొందరు ఏమనుకుంటారంటే ఈ ఐదు మందికి నేను ఒక్కనే టికెట్స్ తీసుకుంటాను అని అంటారు. బట్ అట్లా ఇవ్వరనమాట. మీ ఐదు మంది వెళ్ళారనుకోండి, ఐదుగురి యొక్క ఫేస్ అయితే స్కాన్ అయితే చేస్తారనమాట. ఖచ్చితంగా స్కాన్ చేసి మీకు టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ పన్నెండు సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి అయితే టికెట్స్ అవసరం లేదు, వారికి ఉచితంగా అయితే వెళ్ళొచ్చు. ఒకవేళ పన్నెండు దాటారు అనుకోండి, ఖచ్చితంగా వారికి టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ టికెట్స్ ఎక్కడెక్కడ తీసుకోవాలంటే మనకు విష్ణు నివాసం, అదేవిధంగా శ్రీనివాసం, అదేవిధంగా భూదేవి కాంప్లెక్స్లో అయితే ఈ టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మూడింటిలోనే మీకు టికెట్స్ అయితే ఇస్తారనమాట. మీరు ఎక్కడ క్రౌడ్ తక్కువ ఉందో అక్కడ చూసుకొని మీరు టికెట్స్ తీసుకుంటే బెటర్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా తొమ్మిది గంటలకి ఇస్తున్నారంటే ఓ రెండు గంటల ముందైతే వెళ్ళండి. అప్పటికే చాలామంది అయితే లైన్లో నిలబడతారు.
అదేవిధంగా టికెట్లు అయిపోగానే కౌంటర్ అయితే మూసేస్తారు. ఇవి అన్లిమిటెడ్ టికెట్స్ అయితే కావు. సోమవారం నుంచి శుక్ శనివారం వరకు అయితే పదివేల టికెట్స్ అయితే ఇస్తారు. అదేవిధంగా ఆదివారం రోజు మాత్రమే పదిహేను వేల టికెట్స్ అయితే, అంటే ఒక ఐదు వేల టికెట్స్ ఎక్కువ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు అది గుర్తుంచుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఇక్కడ అలిపిరి మెట్ల మార్గంలో ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు భూదేవి కాంప్లెక్స్లో అయితే టికెట్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇంతకుముందు ఇక్కడ కూడా తెల్లవారు తెల్లవారుజామున రెండు గంటలకు ఇచ్చేవారు. బట్ ఇప్పుడైతే మనకు తొమ్మిది గంటలకు అయితే ఇస్తుంటారు అనమాట. ఇప్పుడు మొత్తం టైం అనేది పూర్తిగా అయితే చేంజ్ అయితే అయ్యిందనమాట. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గంలో వెళ్ళే వారికి కూడా శ్రీవారి మెట్టు దగ్గరనే ఉదయం ఆరు గంటల నుంచి అయితే టికెట్స్ అయితే ఇస్తుర్రు. అది కూడా గుర్తుంచుకోండి. ఇంకేమైనా డౌట్ కనుక ఉంటే కింద కామెంట్ అయితే మాకు తెలియజేయండి.